Come on, baby, come on, baby.
ఆట కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బీట కావాలా?
ఈ ఉత్సవం లండన్లో చిరు ఫ్యాన్స్ కి ఒక సంబరాల లాంటి రోజు. ఫ్యాన్స్ chiranjeevi గారి గురించి పాటలు పాడడం, పోస్టర్స్ అరేంజ్ చేయడం, ఆయన ఐకానిక్ డాన్స్ మూవ్స్ ని ఆయనకి ట్రిబ్యూట్ గా అందించడం, మెగా మూమెంట్స్ ని ఎంజాయ్ చేయడం చాలా ఎక్సైటింగ్ గా జరిగింది. మన megastar chiranjeevi గారు అడిగిన వాళ్ళందరికీ కాదనకుండా సెల్ఫీలు ఇచ్చి వాళ్ళతో ప్రేమగా మాట్లాడి ఆయన సినిమాల్లో మాత్రమే కాదు రియల్ లైఫ్ లో కూడా ఒక లెజెండ్ అని ఇంకొకసారి ప్రూవ్ చేశారు. ఒక్కసారి chiranjeevi గారిని కనులారా చూస్తే చాలు మా జన్మ ధన్యమైపోతుంది అనుకునే chiranjeevi గారి అభిమానులందరికీ ఈ రోజు కన్నుల పండుగ. నాకు తెలిసి ఈ రోజు రాత్రి ఈ ఆనందంతో ఎవ్వరూ నిద్రపోరు. అంత సంతోషంగా వచ్చిన ప్రతి అభిమాని తిరిగి వెళ్ళడం జరిగింది. చివరాకన chiranjeevi గారు స్టేజ్ మీద ఎక్కి ఒక అద్భుతమైన ప్రసంగాన్ని ఇచ్చారు. ఆయన చెప్పిన ప్రతి మాట ఆయన హృదయంలోంచి వచ్చినట్టుగా అనిపించింది. ఆ కళ్ళల్లోని స్పార్క్ ఆయన ఎదురుగా నుంచున్న 1000 మందికి సూటిగా వాళ్ళకే చెప్తున్నట్టుగా అనిపించింది. ఈ ప్రసంగం విన్న ప్రతి ఒక్కళ్ళు హృదయానికి హత్తుకునేలా ఉంది. ఇది మా chiranjeevi గారు, ఇది మా అన్నయ్య అని చెప్పి ఎంతో కొనియాడారు.
ఇన్ని సంవత్సరాల్లో chiranjeevi గారిని చూస్తానని ఎప్పుడు అనుకోలేదు.
Life time memory, it's a dream come true for everybody. నాకు అసలు నిజంగా చాలా జన్మ ధన్యం అయిపోయేంత సంతోషంగా ఉంది.
చాలా గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. ఫస్ట్ టైం అంటే ఎప్పుడు లైఫ్ లో అనుకోలే ఇంత దగ్గర నుంచి chiranjeevi గారిని చూస్తాం అనేసి.
కాని పనిని నిరూపించారు ఈ రోజు లండన్ లో chiranjeevi ని ఇంత దగ్గరలో చూడడం అనేది it's amazing experience.
చాలా చాలా ఆనందంగా ఉంది. We feel ethereal. It was an unforgettable experience.
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
chiranjeevi ఫ్యాన్స్ అంటేనే వరల్డ్ లో ఒక ఆర్మీ లాగా ఫస్ట్ టైం ఇండియన్ హిస్టరీ నుంచి క్రియేట్ చేసింది ఆయనే.
Twinkle twinkle little star, Chiranjeevi megastar sir, you're great, so great.
Once again congratulations to Chiranjeevi garu to get life achievement award.
అన్నయ్య, ఇలాంటి అవార్డులు మీకు ఎన్నో ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటున్నాము. లవ్ you అన్నయ్య.
అమ్మ నాన్న chiranjeevi ఎప్పటికీ బోర్ కొట్టు.
మాకు ఈ రోజు ఆయనతో కలవడం అన్నది చాలా మాకు ఆనందకరమైన విషయం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీని గురించి ఆయన ఒక 2 మినిట్స్ మాట్లాడడం అన్నది మా లైఫ్ లో ఇది బిగ్గెస్ట్ అచీవ్మెంట్.
యాక్టింగ్ లో మెగాస్టార్, సేవలో సూపర్ స్టార్.
ఏదైనా సరే అన్నయ్యతోనే మొదలవుతుంది. He has started it, it will follow again. I'm so excited. మీరు లండన్ వచ్చి ఏం సాధించారంటే I met megastar, nothing else matters to me. I met him, I saw him.
మా మెగాస్టార్ అన్నయ్యకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు UK వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
తగ్గేదేలే.
No, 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 అస్సలు తగ్గేదేలే.
ఇంత దగ్గరగా బాస్ నేను కలుస్తానని అసలు ఊహించలేదు. అంటే ఆయన boss is boss mainly.
Star, star, megastar, we love you, Anaya. We really enjoyed this program. Thank you for coming to London. It's a great achievement, lifetime.
అన్నయ్య ఇదే ఫస్ట్ టైం లైవ్ లో చూడడం. ఈ రోజు నైట్ నిద్ర వస్తుందా లేదో మాకు తెలియదు. ఇది నిజమా కల అన్నట్టుంది. So Yeah, memorable event.
Memorable, memorable.
అదిరిపోయింది ఆ ఫీల్. షేక్ హ్యాండ్ ఇచ్చడం ఇవాళ, షేక్ హ్యాండ్ ఇస్తే అసలు ఆ ఫీల్ it's next level.
చిన్న పిల్లలతో, పెద్దవాళ్ళతో, అలాగే యంగ్స్టర్స్తో, అందరితో, కళాకారులతో అందరితో కూడా చాలా ఆనందంగా టైం స్పెండ్ చేశారు. So thank you very much అన్నయ్య.
chiranjeevi గారు కూడా చాలా ఆనందంగా అభిమానులందరికీ తనకు వీలైనంత మటుకు ఆల్మోస్ట్ 80% అభిమానులందరికీ ఫోటోలు ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ మా అందరికీ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు. ఆయన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు తీసుకోవడానికి వచ్చి మాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు ఆ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని.
ఈరోజు ఫ్యాన్స్ మీట్కి తీసుకొచ్చి మేము అందరి ముందు ఆయన్ని సత్కరించుకోవడం చాలా గర్వంగా ఉందండి. అలానే ఆయన్నే కాకుండా త్వరలో మేము జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలవాలని మేము అనుకుంటున్నాం. అలానే రామ్ చరణ్ గారు కూడా వస్తే చాలా బాగుంటుంది. మేము అందరినీ ఆయన కూడా చాలా గర్వంగా చూసుకుంటాం.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే బగ్గుమంది పచ్చ ఎండుగడ్డి.
ఆట కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బీట్ కావాలా?